హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మన గార్డెన్లో కొంచెం హార్వెస్టింగ్ ఉందండి. చాలా రకాల కూరగాయలు ఉన్నాయి. అవి కూరగాయలు అయితే కట్ చేసుకుందామండి. ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వెంటనే వీడియో మీకు రీచ్ అవుతుందండి. మనము వీడియోలోకి వెళ్దామండి. మనం హార్వెస్టింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే మనం టమాటాలు అయితే కట్ చేసుకుందామండి.
కట్టరు చూడు.
ఇదిగో టమాటాలు అయితే ఇదిగో చూడండి, కొంచెం కచ్చిగానే ఉన్నాయండి. ఇది పచ్చిగా ఉన్నప్పుడు చట్నీ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కదా. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా ఈ చట్నీని ఇట్లా పచ్చిగా ఉన్నప్పుడే నేను చట్నీ ఎక్కువ చేస్తానండి. పండిన టమాటాలు అయితే ఉన్నాయి ఇంట్లో. ఇప్పుడు కొంచెం దూరగా ఉన్న టమాటాలు అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడండి ఎన్ని టమాటాలు ఉన్నాయి గుత్తిలాగా. ఇదిగో చాలా బాగున్నాయండి. ఇది పండడానికి కొంచెం టైం పడుతుంది కదా. ముందుగా అయితే నేను కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి, కొంచెం అయితే దూరగా ఉన్న టమాటాలు అయితే తెంపుకుంటున్నానండి. ఇదిగో ఇక్కడ చూపించినాను, ఇటు కూడా చూడు. ఇది ఈసారి టమాటాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. గార్డెన్లో మంచిగా పెరుగుతున్నాయి, మంచిగా ఉన్నాయి అన్నమాట. సైజు కూడా చాలా పెద్ద సైజు అయితే వచ్చినాయండి. నేను మొత్తము కట్ చేసుకోవట్లేదు. నేను ఎప్పుడైతే అవసరానికి సరిపడా కూరగాయలు నేను ఎప్పటికప్పుడు తీసుకుంటా అండి. ఈరోజు అయితే కొన్ని కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా కొంచెం దూరగా ఉందండి. ఈ చట్నీ చాలా బాగుంటుందండి చట్నీ చేస్తే. ఇదిగో ఇక్కడ కూడా రెండు ఉన్నాయి, ఇవి కూడా తెంపుకుంటున్నాను.
దగ్గర దగ్గర పెట్టుకుంటా.
ఇదిగోండి దూరం ఉంది చూడండి.
కిందికున్నాయి,
ఇట్లా
కిందికున్నాయి.
ఇదిగో ఇక్కడ కూడా కొంచెం పండినట్టున్నాయండి. ఇవి కూడా దూరం ఉన్నాయి కదా. ఇలాంటివి తెంపుకుంటే చట్నీ టేస్టీగా ఉంటుంది కదా, కాబట్టి ఇవైతే తెంపుకుంటున్నాను. టమాటాలు అయితే నేను కొన్నే తెంపుకున్నానండి. చట్నీకి అవసరమైననే తెంపుకున్నాను. మన గార్డెన్లో ఉంటాయి కదా, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తెంపుకోవచ్చండి. నేను అవసరానికి తగ్గట్లు మాత్రమే తెంపుకుంటాను. ఇదిగో ఇన్ని టమాటాలు అయితే తెంపుకున్నానండి. ఇవి హాఫ్ కేజీ వరకు అయితే ఉన్నాయి. ఇంకా మళ్ళీ బీరకాయలు కూడా ఉన్నాయండి. అటు వచ్చి నేను బీరకాయలు కూడా తెంపుకున్నాను. ఇదిగోండి ఇక్కడ బీరకాయ అయితే మంచిగా సైజ్ అయితే అయ్యిందండి. ఇదిగో చూడండి, మళ్ళీ పిందెలు కూడా రెడీ అవుతున్నాయి అన్నమాట. మనము ఇట్లా పెద్దగా అయింది కదా, దీన్ని కట్ చేసుకుంటే ఈ బలం అనేది ఇదే తీసుకుంటుంది కదా, ఈ సైజ్ అనేది పెద్దగా అవ్వదు అనమాట. అందుకోసమని మనం ఇది కట్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మనం ఏమన్నా ఎరువులు మళ్ళీ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే మళ్ళీ చెట్టుకి బలం అంది, ఈ కాయ సైజు కూడా చాలా పెద్దగా రెడీ అవుతుంది అనమాట. అందుకోసమని నేను ఈ బీరకాయను అయితే ఈరోజు కట్ చేసుకుంటున్నానండి.
ఇక్కడ చూడండి, ఇది ఒకటే చెట్టు అండి, ఎన్ని పిందెలు ఉన్నాయి చూడండి. ఇదిగో చాలా బాగా వచ్చిందండి. నేను చాలాసార్లు విత్తనాలు అయితే నాటుకున్నాను, మరి ఎందుకో ఏమో మొలవలేదు. నా బీరకాయలు అయితే ఇది ఒక్కటే మొలిచింది అనమాట. ఇది ఒక్క విత్తనానికే ఇదిగో చూడండి, ఒక హాఫ్ ఇంచుకు ఒక కాయలు అయితే వచ్చింది. మనము పెరిగిన వెంటనే కట్ చేసుకుంటే ఇవి పిందెలు అనేటివి పెద్దగా రెడీ అవుతాయి అన్నమాట. అందుకోసమని నేను నా బీరకాయని అయితే కట్ చేసుకున్నాను. మళ్ళీ దీనికి కొంచెము ఎరువేసి లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తే బలం అంది, ఈ కాయలు కూడా మంచి సైజులోకి వస్తాయండి ఇవి. ఇదిగోండి బీరకాయలు టమాటాలు అయితే కట్ చేసుకున్నాను కదా, ఇది పక్కకు పెట్టేసి మళ్ళీ మనం వంకాయలు అయితే మళ్ళీ హార్వెస్టింగ్ చూడండి రెడీ అయినాయి. ఇదిగో ఎంత బాగా వచ్చినాయండి, సైజ్ అయితే చాలా బాగా వస్తున్నాయి, మంచి టేస్ట్ ఉందండి, చాలా బాగుంది అనమాట. కర్రీ అయినా ఏది చేసినా కానీ చాలా బాగా టేస్ట్ అయితే అవుతున్నాయండి. మంచిగా గుత్తులు గుత్తులు అయితే వస్తున్నాయండి. నేను ఎక్కువ ఎప్పుడు వారానికి ఒకసారి 2 సార్లు వంట చేస్తాను కదా, నాకు తెలిసిన వాళ్ళకి మా ఇంట్లో ఉండే రెంట్కు ఉండే వాళ్ళకి కూడా ఇస్తా అనమాట. ఇదిగో చూడండి ఎన్ని ఉన్నాయి, ఒక్క చెట్టుకే ఇవి ఎన్ని ఉన్నాయండి, ఎంత బాగా వస్తున్నాయి. చాలా గుత్తులు గుత్తులు అయితే మంచిగా వస్తున్నాయండి వంకాయలు అయితే మన గార్డెన్లో. ఇదిగో ఒక్క చెట్టుకు గిన్ని కాయలు వచ్చాయి చూడండి, ఇంకా ఉన్నాయండి. ఇవి కూడా అన్ని కట్ చేసుకుందాం. ఇదిగో ఇక్కడ కూడా ఒక వంకాయ ఉందండి, ఇది కూడా కట్ చేస్తున్నా. ఇక్కడ కూడా ఒకటి, ఇక్కడ చూడండి. చాలా ఫ్రెష్గా వస్తున్నాయండి వంకాయలు అయితే, భలే వస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ కూడా 2 వంకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇదిగో మంచిగా ఇలా కట్ చేసుకున్న తర్వాత మంచిగా మొక్కకు కావాల్సిన పోషకాలు మళ్ళీ అందిస్తే మళ్ళా పూత కాత మళ్ళా స్టార్ట్ అవుతాయండి. మళ్ళీ మనం మంచిగా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇద్దాము. ఇది 3-4 సార్లు కట్ చేసానండి వంకాయలు అయితే. ఇక్కడ కూడా ఒక చెట్టు ఉందండి, ఇది కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ ఉన్నాయేమో చూద్దాం. ఇక్కడ ఒకటి ఉందండి, అక్కడ కూడా ఒకటి ఉంది నా నాటుగా. ఇది బకెట్లో పెట్టానండి, ఇది 10 లీటర్స్ బకెట్లో. చూడండి ఒకే గుత్తికి 3 వంకాయలు అయితే రెడీ అయినాయండి. ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి కదా, ఈ పెద్దగా అయిన వంకాయ అయితే కట్ చేసుకుందాం. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి ఉందండి. ఇదిగో ఇక్కడ కూడా ఒక మొక్క ఉందండి, దీనికి కూడా ఇదిగో చూడండి 2 ఉన్నాయండి. ఇది కొంచెం చిన్నగా ఉంది కదా, ఇదిగో పెద్దగా అయినది అయితే కట్ చేసుకుంటున్నా. ఇక్కడ చూడండి ఇదిగో ఎన్ని వంకాయలు ఉన్నాయి చూడండి, చాలా బాగా వస్తున్నాయండి వంకాయలు అయితే. మనం ఇంటికి సరిపడే కూరగాయలు మన గార్డెన్లోనూ అన్ని రకాల కూరగాయలు పండించుకోవచ్చండి. అన్ని రకాల కూరగాయలు కూడా చాలా ఈజీగా పెరుగుతాయి అన్నమాట. ఇది కొన్ని బెండకాయలు కూడా ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాం. ఇదిగో చూడండి, చలికాలంలో బెండకాయ విత్తనాలు అయితే నేను చాలా వేసుకున్నానండి. ఎందుకో మరి బెండకాయ విత్తనాలు అయితే మొలవలేవు, మొలిచినవి 1-2 మాత్రమే మొలిచినాయండి. అంతా ఇట్లా ఆకుముడతలాగా బట్టి విత్తనాలు అయితే మంచిగా గ్రోత్ అవ్వలేదు. ఇదిగో చూడండి, ఇట్లా మధ్యలోకే ఆగిపోయినాయి అనమాట. ఈ చలికి మరి పెరగవో ఏంటో తెలీదు కాబట్టి పెరగలేవు. మంచిగా విత్తనాలు అయితే మంచిగా మొలవలేవు. బెండకాయలు కూడా ఈసారి కొన్నే వస్తాయండి. ఇక్కడ కూడా ఒక మొక్క ఉందండి, దీనికి కూడా 2-3 బెండకాయలు అయితే రెడీ అయినాయి. ఇవి కూడా కట్ చేసుకుందామండి. ఇది కానీ ఎక్కువ లేవు కదా, సాంబార్లోకైనా వస్తాయి కదండి, అందుకోసమే నేను బెండకాయలు అయితే కట్ చేసుకున్నాను. చలికాలంలో బెండకాయలు చెట్లను విత్తనాలు పెట్టుకుంటే మొలవడం అయితే చాలా కష్టమే అండి. ఇదిగో ఇక్కడ ఇవైతే వచ్చినాయి, అక్కడ కూడా 2 మొక్కలు ఉన్నాయి, అవి కూడా కట్ చేసుకుందాం. కానీ ఇక్కడ దగ్గరకు రా. ఇదిగో పోన్లే. ఇదిగో ఇది ఒక్కటే చెట్టు ఉందండి. ఒక్క చెట్టు చూడండి, 4 బెండకాయలు అయితే వచ్చినాయండి. మంచిగా చాలా విత్తనాలు నాటుకున్నాయండి. ఒక 20-30 సీడ్స్ వరకు అయితే వేసుకున్నా, కానీ అస్సలు పెరగలేవు. మొక్కలే పెరగలేవు అసలు, విత్తనాలు కూడా జర్మినేట్ అవ్వలేవు. ఇగో మొలిచిన 2-3 అవి చెట్లైనా మంచిగా కాయలు అయితే మంచిగా ఒక చెట్టుకి 4-5 కాయలు అయితే ఉన్నాయి. ఇదిగో ఇవే వచ్చినాయండి. ఇవి అయితే బెండకాయలు అయితే కొన్నే ఉన్నాయి, చెట్లు 2-3 ఉన్నాయి కదా, కాబట్టి కొన్నే వచ్చినాయండి. దీంతో మనం సాంబార్ చేసుకుందాం. అవి బెండకాయలు అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కొన్ని పొడి వంకాయలు కూడా మంచిగా సైజులో అయితే రెడీ అయ్యాయండి. ఆ పొడి వంకాయలు కూడా కట్ చేసుకుందాం. ఇదిగో నన్ను ఇక్కడ చూపించు, ఎంత బాగా వచ్చినాయి చూడు. మొన్ననే కదా మనం హార్వెస్ట్ చేసి 1 వీక్ కూడా అవ్వలేదు. ఎంత మంచిగా సైజ్ అయితే చాలా బాగా వచ్చినాయండి. ఇదిగో 2 వచ్చినాయి. ఇక్కడైతే ఈ 2 అయితే కట్ చేస్తుంది. ఇదిగో ఇక్కడ ఇదిగోండి సైజ్ అయితే మంచిగా వచ్చినాయండి. మంచి సైజు. నేను ఇంతున్నప్పుడే హార్వెస్ట్ చేసేస్తానండి. కర్రీ మంచి టేస్ట్ అయితే మంచిగా అవుతుంది అనమాట. మరి ముదిరిపోతే కూడా బాగోదు కాబట్టి నేను ఇంతున్నప్పుడే కట్ చేసుకుంటాను. ఇక్కడైతే కొన్ని పిందెలు ఉన్నాయండి. ఇవి మళ్ళీ నెక్స్ట్ హార్వెస్టింగ్ అయితే మళ్ళీ రెడీ అవుతాయి అన్నమాట. అందుకోసమని ఇప్పుడైతే ఈ చిన్న చిన్న కొంచెం పెద్దగా అయితే కట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా 2-3 మొక్కలు ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. దీనికి కూడా కాయలు అయితే రెడీ అయ్యాయి అన్నమాట. ఇదిగో చూడండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ 2 ఉన్నాయి. ఇక్కడ చూడండి, నేను మర్చిపోయాను అనమాట. ఇదిగో సైడ్కి ఆకుల కింద కాయలు ఉంటాయండి, ఒక్కొక్కసారి కనిపిస్తాయి, ఒక్కొక్కసారి కనబడవు కూడా. ఇదిగో అట్లా అయ్యేసరికి ముదిరిపోతాయి అన్నమాట. ఇదిగో ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయండి, ఇవి కూడా కట్ చేసుకుందాం. ఇదిగో ఇక్కడ చూడండి, గుత్తి గుత్తికి ఎంత బాగా వచ్చాయి కాయలు, చాలా బాగున్నాయండి ఇవి. టేస్ట్ కూడా నేను మొన్న హార్వెస్ట్ చేసినప్పుడు అయితే చేశానన్నమాట. కర్రీ చేస్తే అయితే మంచి టేస్ట్ అయితే అయిందండి, చాలా బాగా టేస్ట్ అయితే ఉంది. అక్కడ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయండి, అవి కూడా కట్ చేసుకుందాం. దీనికి కూడా మంచి కాయలు అయితే మంచి సైజులో రెడీ అయ్యాయి. ఇదిగో మంచి సైజులో కాయలు అయితే రెడీ అయ్యాయండి. ఇదిగో చూడండి, ఇవి కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇది ఒక్క చెట్టుకి మంచి 10-15 కాయలు అయితే వస్తున్నాయండి. ఇదిగో చూడండి ఎంత బాగున్నాయి. ఏవైనా మంచిగా ముదిరిపోకుండా మంచిగా రెడీ అయిన తర్వాత లేతగా ఉన్నప్పుడు కట్ చేసి వండితేనే టేస్ట్ బాగా అవుతుందండి. ఇక్కడ చూడండి, ఈ సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇదిగో ఇక్కడ కూడా ఒకటి కొంచెం లావు అయింది, ఇది కూడా కట్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇంకున్నాయా? ఇంకున్నాయా నాన్న? ఇంకెక్కడ అయిపోయా?
లేవు లేవు, అయిపోయినాయి.
సరిపోయినాయా? ఇంకా లేవు కదా. ఇదిగో
ఉమ్.
ఇదిగో చూడండి, చిక్కుడుకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయి. మొన్ననే కదండి సీడ్స్ పెట్టుకున్నాను, విత్తనాలు నాటుకున్న తర్వాత చాలా బాగా గుత్తిలాగా వచ్చింది. ఇగో ఆకు ఇట్లా వంగిపోతుంది అనమాట. ఇదిగో చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇదిగో మంచిగా ఉన్నాయి. ఇది మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్ చేసుకుందామండి. అన్నీ ఒకేసారి కూరగాయలు ఇంట్లో తెంపి పెట్టుకుంటే కూడా బాగుండవు కదా. మన గార్డెన్లో ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ కట్ చేసుకుంటానండి. ఇప్పుడైతే ఇదిగో చూడండి, వంకాయలు అయితే ఇన్ని వచ్చాయండి. ఓ హాఫ్ కేజీ వరకు అయితే ఉన్నాయి. అలాగే మన గార్డెన్లో కాలీఫ్లవర్ కూడా రెడీ అయిందండి. కాలీఫ్లవర్ కూడా రెడీ అయింది కదా. మనం ఒక కాలీఫ్లవర్ కూడా కట్ చేసుకుందాం ఈరోజు అయితే.
సైజ్ పెద్దగా ఉన్నది.
ఇదిగోండి, మనం కాలీఫ్లవర్ అయితే నారు పెట్టుకున్నాం కదా. నారు పెట్టుకున్న తర్వాత చెట్టు అయ్యి ఇప్పుడు మంచి కాలీఫ్లవర్ కూడా రెడీ అయిందండి. అది ఎంత సైజు పెద్దగా అయిందో ఒకసారి చూద్దామండి. నేను పురుగులు అవి వాలకుండా మంచిగా ఇట్లా రబ్బర్లు అయితే వేసి పెట్టానండి. ఇదిగో చూడండి, నేను కూడా చూడలేదండి ఆ సైజు ఎంత పెద్దగా అయినాయో. ఇట్లా వేస్తే మంచిగా మనం ఏమన్నా ఎలుకలు అలాంటివి ఉన్నా కానీ తింటాయి కదండి. ఇదిగో చూడండి, మా గార్డెన్లోకి ఎలుక కూడా ఒకటి స్టార్ట్ అయింది అనమాట. ఇదిగో ఇక్కడ తినేసినట్టుంది. అందుకోసమనే నేను రబ్బర్ అయితే వేసి పెట్టానండి. ఇందులో కూడా చూడండి, ఇక్కడ కూడా నేను ఇదిగో చూడండి, ఇది కూడా మంచి సైజ్ అయితే రెడీ అయిందండి. మనం ఇట్లనే ఉంచేస్తే మంచిగా ఇట్లా రెడ్ ఎల్లో కలర్ అయ్యి మనం వాడడానికి పనికి రాకుండా అవుతుంది అనమాట. ఇదిగో చూడండి, మనం ఇట్లా వేసి పెడితే ఇట్లా ఫ్రెష్గా ఉంటుంది అనమాట, పురుగులు రాకుండా మంచిగా నీట్గా ఎంత బాగుంది చూడండి. ఫ్లవర్ అయితే ఎంత బాగా వచ్చింది. ఇదే ఫస్ట్ టైం అండి గార్డెన్లో నేను కాలీఫ్లవర్ పండించడం అయితే, ఇదే ఫస్ట్ టైం వేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇదైతే మంచి సైజ్ అయితే మంచిగా రెడీ అయిందండి. ఇప్పుడు మన హార్వెస్టింగ్కి రెడీ అయిపోయింది అనమాట. మనం దీన్ని అయితే కట్ చేసుకుందాం, చూద్దామండి. ఫస్ట్ ఏవి ఎంతెంత సైజ్ అయినాయో దాంట్లో పెద్దగా ఉన్నది చూసి మనం తీసుకుందామండి. ఇదిగో చూడండి, దీనికి కొంచెం బలము తక్కువ అయినట్టుంది, దానికోసమని ఇది ఇంకా పెరగలేదు, రెడీ అవుతుంది అనమాట.
ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయండి. నేను మొత్తం ఒక 10-12 మొలకలు అయితే తెచ్చి పెట్టుకున్నాను కదండి. ఇదిగో ఇక్కడ చూడండి ఎలుక ఎట్లా తినేసింది. ఇది దగ్గర తీసుకురా తీసుకురా నాన్న. ఇదిగో చూడండి, ఇట్లా రెడీ అయిన వెంటనే ఇట్లా ఎలుక చూడండి ఎట్లా తినేసింది. అందుకోసమనే నేను ఇట్లా ఇవి వేసి పెట్టానండి, రబ్బర్లు వేసి పెట్టిన. అయినా చూడండి ఎట్లా తినేసిందో. ఇక్కడ కూడా రెడీ అవుతుందండి, ఒకటి చిన్నగా ఉందన్నమాట. ఇక్కడ ఇంకా రెడీ అవ్వలేదు, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మనం వీటిని అయితే ఇట్లనే కట్టేద్దామండి. ఈ చిన్నగా ఉన్న వాటికి వేసేస్తే మళ్ళీ అవి తినకుండా మన వరకు వస్తుంది అన్నమాట. ఏది పెద్దగా ఉందన్న ఏది కట్ చేసుకుందాం ఇప్పుడు చెప్పు.
కట్ చేయి.
ఇది కట్ చేయనా? ఇది కట్ చేయనా?
కట్ చేయి.
ఇది ఒకటి ఇట్లా అంటే వస్తుందా? చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇది నేను ఫస్ట్ టైం అనమాట. కాలీఫ్లవర్ గార్డెన్లో పెరుగుతుందో లేదో అనుకున్నాను. ఇదిగో చూడండి, మంచి సైజ్ అయితే రెడీ అయిందండి. చాలా బాగుంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. ఇదిగో చూడండి, మీకు కనిపిస్తుందా? ఇదిగో చాలా బాగుందండి. ఇదే ఫస్ట్ హార్వెస్టింగ్ కాబట్టి మంచి సైజు కూడా రెడీ అయింది. చాలా సంతోషంగా అనిపిస్తుందండి. ఇంకొకటి కూడా కట్ చేసుకుందాం. ఇంకేది కట్ చేయాలన్నా చూడు, ఇది కొంచెం ఇప్పుకోపోయినట్టు అవుతుంది కదా,
అది కట్ చేయి.
అది కట్ చేసుకుందాం.
మీ ఇష్టం.
ఇది కట్ చేస్తాం. ఇక్కడ చూడండి, ఇది కూడా మంచిగా హార్వెస్టింగ్ అయితే మంచిగా రెడీ అయిందండి. కాలీఫ్లవర్ అయితే రెండు అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడు గుత్తిలాగా బాగా వచ్చింది కదా. కాలీఫ్లవర్ కూడా గార్డెన్లో చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. మనం దీనికి ప్రత్యేకంగా కేర్ కూడా ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో చేసుకునే కిచెన్ వేస్ట్ నీళ్ళు, మనం ఇంట్లో వాడే వర్మీ కంపోస్ట్ కానీ, ఇంకా మనం చేసుకుంటాం కదా లిక్విడ్ ఫెర్టిలైజర్స్, అవి వేస్తే సరిపోతుందండి. వాటితో పాటు అన్ని మొక్కల్లాగానే వీటికి కూడా మంచిగా వీటిని మొక్కల నుంచి హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చండి. ఇదిగా చాలా బాగా అయితే పెరుగుతాయి అన్నమాట. ఇదిగో చూడండి, మన గార్డెన్లో అయితే ఎన్ని కూరగాయలు వచ్చాయో చూడండి. ఇదిగో కాలీఫ్లవర్ అయితే మంచిగా రెడీ అయిందండి. ఇదిగో 3 కాలీఫ్లవర్ అయితే కట్ చేసుకున్నాను. ఇదిగో బెండకాయలు అయితే కొన్నే వచ్చినాయండి, సాంబార్లోకి అయితే వేసుకోవచ్చు. ఇదిగో వంకాయలు అయితే హాఫ్ కేజీ వరకు ఉన్నాయండి. పొడి వంకాయలు కూడా ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నాయి. ఇది ఒక కేజీ వరకు ఉండొచ్చు అండి దగ్గర దగ్గరగా. ఈసారి అయితే ఒకటే బీరకాయ ఉందండి. ఈ బీరకాయ అయితే కట్ చేసుకున్నాను. ఇదిగో కూరగాయలు అయితే చాలా బాగా వచ్చినాయి కదా. ఇదే అండి మన గార్డెన్లో ఈరోజు హార్వెస్టింగ్ అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.